శ్రీ గురుభ్యో నమః. రమణ భగవాన్ చెప్పిన Amrutha vahini నుండి కొన్ని చూద్దాము. శత్రువుని చూసి బాగా ఏడుస్తున్నాడు అనుకునేవాడు భక్తుడు కాదు. వాళ్ళ దురదృష్టాన్ని గురించి ఆనందించే వారిని రాక్షసులు అంటారు. బాహ్యంగా ఎవరైనా దుఃఖపడుతూ ఉంటే వారికి శాంతి కలగాలనే భావన మీకు రాకపోతే మీకు భక్తి ఏంటి? గడ్డి మేటుకి అగ్గిపుల్ల గీసి అంటిస్తే మేటు కాలిపోతుంది. మీకు ఉన్న భక్తి వలన మీలోని పాపపుణ్యాలు కాలిపోవాలి. రజోగుణము తమోగుణము ఉన్నవానికి ముక్తి ఏంటి? వ్యాసుల వారు ఇంద్రియాలను అదుపు చేయడం కష్టము, కేశవుని పాదాలను ఆశ్రయిస్తే అన్ని ఇంద్రియాలను జయించవచ్చును అన్నారు. తుకారాము జేబులో డబ్బు పోయినట్లు మనకు తెలియదు. అలాగే రంగనిపై నాకు ఉన్న భక్తి వలన నాలో ఉన్న జీవలక్షణాలు నాకు తెలియకుండా పోయాయి, అంతేకాని నా తెలివితేటల వలన పోగొట్టుకోలేదు అన్నారు. నామము అత్యంత బలీయమైంది. భగవంతుని ఇలా ప్రార్థించాలి, నీవు కల్పించే విషయాలు నాకు అక్కర్లేదు, నీవే కావాలి అని. ప్రేమ లేకుండా పరమాత్మ స్వాధీనం కాడు. మీకు అవసరం లేని తలంపులన్నీ జపంతో తొలగిపోతాయి. మీరు జపంతో నిరంతరము ఉంటే భయము పోతుంది, శరణాగతి అబ్బుతుంది. శరణాగతి వలన మన చేతుల్లో ఏమీ లేదని తెలుస్తుంది. భక్తిని పెంచుకుంటే బుద్ధిలోని దోషాలు పోతాయి, నశిస్తాయి. గీతాసారం అంతా రాజవిద్య రాజగుహ్య యోగంలో ఉంది. ఎవరైతే నన్ను నిరంతరము అనన్య చింతనతో స్మరిస్తారో వారి యోగక్షేమాలను నేనే చూస్తాను అన్నారు. మనకు భక్తి పెరుగుతూ ఉంటే మనస్సు యొక్క చాపల్యము తగ్గిపోతుంది. ప్రత్యేకంగా సాధన చేయాల్సిన అవసరం లేదు. దేహాన్ని పరమాత్మ ఇచ్చాడు, ఆయన్ని స్మరించడం మానేస్తున్నాము. ఉపాసన అవసరము. కృతజ్ఞత ఎలా ఉంటుందో తెలియని వానికి భక్తి ఉపాసన కుదరదు. ఉద్రేకం ప్రధానం కాదు, ఆలోచన ప్రధానము. వివేకంగా ఉంటే ఆనందము దానంతట అదే వస్తుంది. ముక్తి గొడవ మనకు వద్దు, అది మన చేతిలో లేదు. మనకి భక్తి సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలి. భక్తి మన చేతుల్లో ఉంది. గీతలో భక్తి యోగం చదువుతూ ఉండాలి. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.